మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనము జూలై నెల 1వ తారీఖు నుండి జూలై నెల 15వ తారీఖు వరకు ఈ 15 రోజులు పక్ష ఫలితాలు, గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారికి జూలై 1, 2025 నుండి 15వ తారీఖు జూలై 2025 వరకు పక్ష ఫలితాలు మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కర్కాటక రాశి వారికి జన్మంలోనే బుధుడు, జన్మంలో బుధుడు అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఇవ్వజాలరు. అంచేత వచ్చేటి ఏంటంటే కొంచెం ప్రవర్తనలో తేడా, మన తెలివితేటలు ప్రదర్శించలేకపోవటం, వ్యాపారకారకుడు కాబట్టి, వృత్తికారకుడు కాబట్టి ఆదాయాలు తగ్గటము, ఇట్లాంటివి. ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగస్తులు అనుకోండి, అక్కడ మనం చేసిన పనిని మన అధికారి, పై అధికారి ఎవరైతే ఉన్నారో వారు ఆమోదించలేకపోవటము, ఇట్లాంటివన్నీ జరిగే పరిస్థితి అంతా కూడా బుధుని ద్వారా మనకి ఈ విధమైన ఫలితాలు వస్తున్నాయి. ఇకపోతే ద్వితీయ స్థానంలో ఈ కర్కాటక రాశి వారికి కుజ కేతు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. కుజుడు కేతువు ఈ ఇద్దరూ కూడా మనకి ద్వితీయ స్థానంలో అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలరు. ముఖ్యంగా కుటుంబం మీద ఆదాయం తగ్గటము, కుటుంబంలో పిల్లల మీద, కుటుంబం అంటే ఇంకా భార్య పిల్లలు వీళ్ళందరూ కూడా వాళ్ళకి కుటుంబంలో కొంత ఆనందకరమైన ఆహ్లాదకరమైన పరిస్థితులు లేకపోవటము, అలాగే నేత్రాలకి సంబంధించినటువంటి ఈ సమస్యలు 40 దాటిన వాళ్ళకి ఎవరైనా ఉన్నట్టయితే అటువంటి కనిపించటము, అలాగే ఇతరులకు సలహాలు ఇవ్వటం, ఇలాంటివన్నీ మానుకుంటే కూడా చాలా మంచిదండి. ఈ విధమైన రెండో స్థానంలో ఈ కుజ కేతువుల వలన ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ మనకు కనబడుతున్నాయి. ఇద్దరు కుజు కేతు కుజవతి అని కూడా శాస్త్రవచనం ఉన్నదండి. అంచేత కేతువు కుజుని యొక్క ఫలితాన్ని ఇస్తాడు, రాహు శనివత్తు అంటే రాహు శని ఇచ్చేటటువంటి ఫలితాలు ఇస్తాడు అని చెప్పేసి మనకి పెద్దలు చెప్పినటువంటి విషయము. అందుచేత వీళ్ళిద్దరూ కూడా ద్వితీయ స్థానంలో అనుకూలమైనటువంటి ఫలితములను ఇవ్వజాలరు. కాబట్టి వీళ్ళిద్దరి గురించి మనకు పెద్దగా ఆశించాల్సినటువంటిది ఏమీ లేదు. కాకపోతే అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉందండి. అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారము శుభ ఫలితములను ఇవ్వజాలరు. ఇక్కడ ఇది ఆయుర్దాయానికి సంబంధించినటువంటి స్థానం కాబట్టి కొంతమంది ఆప్తమిత్రులు, బంధువులు, కావలసిన వారు ఎవరికో పెద్ద దుఃఖం రావటము, వారు కొంతమందికి మరణం సంభవించటము, ఇటువంటి పరిస్థితులు కూడా కొన్ని ఉంటుంటాయి. ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది కొంతమందికి. ఏది మాట్లాడినా గొడవలు వచ్చేటటువంటి, కలహం వచ్చేటటువంటి పరిస్థితులన్నీ ఏర్పడతాయి. పరాభవాలు, అవమానాలు ఏర్పడే పరిస్థితులన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అష్టమ స్థానంలో ఈ రాహుగ్రహ సంచారం వల్ల ఈ విధమైన ఫలితాలన్నీ కూడా గోచరిస్తూ ఉంటాయి. ఇకపోతే భాగ్యస్థానంలో శనిగ్రహం యొక్క సంచారము జరుగుతున్నదండి. ఇక్కడ మనకి శని యొక్క సంచారము భాగ్యస్థానంలో ఉన్న కారణంగా తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. దాన ధర్మాలు, గుళ్ళు, గోపురాలకి వెళ్ళేటటువంటి సౌకర్యం అయితే ఉండదండి. వాహన సౌఖ్యం కూడా లోపించేటువంటి అవకాశం ఉంటుంది. దైవభక్తి కూడా కొంచెం ప్రకటితం చేయటానికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నీ ఏర్పడుతూ ఉంటాయి. పూజ చేసుకుని వెళ్దాం అనుకున్నాం, దానికి ముందే బాస్ నువ్వు వేళ కంటే ముందు రావాలన్నాడు, ఏం చేస్తాం మరి, తప్పదు కదండి. ముందు ఇప్పుడు ప్రస్తుతం జీవించున్నాం కాబట్టి ఏదో వృత్తి చేసుకోవాలి, డబ్బులు రావాలి కాబట్టి దేవుడా క్షమించి వేళ మనసారా పూజ చేసుకోలేకపోతున్నాను అని చెప్పేసి దేవుడి దగ్గర ఒకసారి విన్నవించుకొని అక్కడి నుంచి బయలుదేరి ముందు బాస్ దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి అండి. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ఈ శని భగవాన్ యొక్క భాగ్యస్థానం సంచారం వల్ల ఈ విధమైన ఫలితాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇకపోతే 11వ స్థానంలో శుక్రుని యొక్క సంచారం జరుగుతోందండి. 11వ స్థానంలో శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఉంటాయి. ధనానికి లోటు రాకుండా ఆయన చూసుకుంటాడు. అలాగే సోదరులు వాళ్ళందరూ కూడా మనకి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ధనార్జన బాగుంటుంది, వ్యవహార శైలి బాగుంటుంది. కొంతమందికి అలంకారం మీద ప్రీతి ఉంటూ ఉంటుందండి, వాళ్ళకి మరింత పెరిగేటువంటి అవకాశం కూడా. అందులో శుక్రుడు కదండి, ఈ శుక్రుడు అనేటువంటి ఆయన చాలా సుఖాన్ని కలుగజేసేటటువంటి వాడు. శుక్రుడు అనేటువంటి ఆయన కొంచెం సోగ్గాడు కూడానండి. అంచేత ఈయన మన సుఖాలు ఇవ్వాలన్నా ఇవన్నిటికీ కూడా ఆయన కారకుడు. కాబట్టి ఈ శుక్రగ్రహం అనుకూలమైన ప్రదేశంలో ఉన్నటువంటి జాతకులు ఎవరైనా చూడొచ్చు మీరు. వాడికి ఏదో సంగీతంలోనో, సాహిత్యంలోనో, మరో దానిలోనో, చిత్రలేఖనంలోనో ఎందులోనో అనుకూలమైనటువంటి వీటిలో ప్రవేశం ఉండటం జరుగుతూ ఉంటుంది. అలాగే అలంకారం మీద కూడా ప్రీతి ఉంటుంది మగవాళ్ళకు కూడానండి. ఈ శుక్రగ్రహం బాగున్నటువంటి వాళ్ళకి కొంచెం భోగాలన్నీ అనుభవిస్తూ ఉంటారు, ఎప్పుడూ పెర్ఫ్యూమ్స్ వాడుతూ ఉంటారు, చాలా చక్కటి బాగా మెయింటైన్ చేస్తారులేండి. ఆ విధమైన ఫలితాలన్నీ కూడా 11వ స్థానంలో శుక్రుని యొక్క సంచారం వల్ల జరుగుతున్నాయి. ఇకపోతే వ్యయ స్థానంలో రవి యొక్క సంచారం, అలాగే గురువు యొక్క సంచారం, రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. అక్కడ గురువు తీసుకున్న ధన వ్యయం అవుతుంది, రవిని తీసుకున్న ధన వ్యయము ప్లస్ ఆరోగ్య వ్యయం కూడా అవుతుంది. కొంత అనారోగ్యాలు పాలయ్యే అవకాశం ఉంటుంది. అయితే గురువు వల్ల వ్యయం అయ్యేటటువంటి ధనానికి ఒక చక్కటి ఒక అర్థవంతమైనటువంటి, ఫలవంతమైన, ఫ్రూట్ఫుల్ అయినటువంటి ఖర్చు ఉంటుంది. అంటే దేవుడి దర్శనానికో లేకపోతే ఎవరికో ఆరోగ్యం బాగోవటానికో అట్లా ఒక మంచి ఖర్చు అవుతుంది. పిల్లల చదువుల గురించో ఆ డబ్బు సద్వినియోగం అవుతుంది. ధనం వ్యయమైనా కూడా ఆ వ్యయం సద్వినియోగం అయ్యేటువంటి అవకాశం మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా మనకి 12వ స్థానంలో సంచారం వల్ల మనకి గురువు వల్ల కానీ దీనివల్ల అయితే రవి వల్ల అయితే ఆరోగ్య క్షీణత కూడా కొంచెం మనకి గోచరిస్తూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ ఈ వారం జరుగుతూ ఉంటాయి. అయితే ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా మనం చెప్పుకోవాలి ఏంటంటే శుక్రుడి యొక్క అనుగ్రహం బాగుందండి. ఇక ఏ గ్రహం యొక్క అనుకూలత కూడా అనుకూలంగా లేదు. ఒకే ఒక్క గ్రహం శుక్రగ్రహం మాత్రమే అనుకూలంగా ఉన్నది. ఈ రవి కానీ, గురువు కానీ, కేతు కానీ, కుజుడు కానీ, రాహు కానీ, శని కానీ అనుకూలత లేదు. అందుచేత కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి మీరు ఏ ఏ విషయాల్లో ఏ ఏ గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయో విన్నారు కదండి. దానితో పాటుగా ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఆ నవగ్రహాల్లోని రోజు ఒక 5 నిమిషాల పాటు, 2 నిమిషాల పాటు మీకు వచ్చినవి అవన్నీ నోటికి వచ్చేస్తూ ఉంటాయి, కళ్ళు మూసుకుని చదువుకోవచ్చు. అంచేత మనసు పెట్టి ప్రార్థించినట్టయితే వీటి నుంచి సునాయాసంగా బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. శుభం.